ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలు పరిష్కరించాలి. APTF. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ కుందుర్పి మండల శాఖ అధ్యక్షులు ఎస్ మంజునాథ్ గారి ఆధ్వర్యంలో కుందుర్పి మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద రాష్ట్ర APTF సంఘం పిలుపు మేరకు సెప్టెంబర్ 11 నుండి 17 వరకు నిరసన వారంలో భాగంగా భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పూర్వ రాష్ట్ర కౌన్సిలర్ బీసీ తిమ్మప్ప మరియు APTF జిల్లా ఉపాధ్యక్షులు బి బొమ్మయ్య మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు కాలం పూర్తి అయినా ఉపాధ్యాయ ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కారం చేయకపోవడం దురదృష్టకరం అన్నారు. ఈ క్రింది డిమాండ్ పరిష్కారం చేయాలి అన్నారు. 12వ PRC వెంటనే ప్రకటించి IR ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న 4 DA వెంటనే ప్రకటించాలి. CPS రద్దు చేసి OPS అమలు చేయాలి. అన్ని రకాల పెండింగ్ బిల్లులు చెల్లించాలి. EHS పరిమితి 25 లక్షలకు పెంచాలి. అసిస్టెంట్ బుక్స్ విధానం రద్దు చేయాలి అన్నారు. పూర్వ రాష్ట్ర కౌన్సిలర్ రామప్ప, ఈరప్ప మాట్లాడుతూ అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తున్న ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కారం చేయకపోవడం అన్యాయమన్నారు. వెంటనే సమస్యలు పరిష్కారం చేయాలని, లేకపోతే దశల వారీగా ఉద్యమం చేస్తామన్నారు. అనంతరం కుందుర్పి తహసీల్దార్ ఓబులేష్ గారికి సమస్యతో కూడిన వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు మంజునాథ్ మరియు APTF నాయకులు రవికుమార్, రాజ్గోపాల్, సూర్యనారాయణ, మల్లికార్జున, సురేష్, ఉపేంద్ర, నాగరాజ్, లక్ష్మణ, మైలారప్ప, వెంకటరమణ, నింగప్ప, రవికుమార్, బిఎన్ నాగరాజ్, శ్రీనివాసులు, రాజా, సతీష్, మహేంద్ర, దేవేంద్ర, రామాంజనేయులు, మహిళా ఉపాధ్యాయ సునీత, రమ్య తదితరులు పాల్గొన్నారు. అలాగే మరిన్ని విశేషాలను వక్తల ద్వారా తెలుసుకుందాం.
సార్, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క తాలూకా కేంద్రాలను, తహసీల్దార్ కేంద్రాలను నిరసన కార్యక్రమాన్ని మా అసోసియేషన్ చేస్తాము సార్. మరి దీంట్లో ప్రధానంగా ప్రభుత్వం ఆ రోజు ఆ బాధ్యత తీసుకునే రోజు ఉపాధ్యాయ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పేసి, ఉద్యోగ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు దాదాపుగా 16 నెలలు అయినా కూడా ఒక్క DA కూడా ప్రకటించకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. అదేవిధంగా 2023 నుంచి అమలు కావాల్సినటువంటి PRCని ఇప్పటివరకు కూడా అమలు పరచకపోవడము, కనీసము IR కూడా ప్రకటించకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. మరి ప్రభుత్వం ఆ రోజు గత ప్రభుత్వంలో ఏమైతే విధానాన్ని అవలంబిస్తుందో ఈరోజు ఈ ప్రభుత్వం కూడా ఉద్యోగులు, ఉపాధ్యాయుల పట్ల ప్రవర్తిస్తూ ఉంది. మరి ఆ విధంగా కాకుండా వెంటనే పిఆర్సీని వేసి IR ప్రకటించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉన్నాం సార్. అదేవిధంగా ఇక్కడ దాదాపుగా ఉపాధ్యాయుల సమస్యలు కూడా ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తూ ఉంది. వాటిని కూడా వెంటనే పరిష్కరించి మరి ఉద్యోగస్తులకి ఏదైతే ఆ రోజు ప్రభుత్వము భరోసా ఇచ్చిందో వాటిని అమలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ పక్షాన మీకు మెమోరాండం సమర్పిస్తున్నాం sir. Thank you sir.
Teachers federation నాయకులు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నాయకులు ఏదైతే వాళ్ళకు న్యాయపరంగా రావాల్సిన కోరికలు కానీ అంశాలు కానీ ఉన్నాయో అవన్నీ ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి చేరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
పాత తాలూకా కేంద్రాల్లోనూ తర్వాత జిల్లా కేంద్రంలోనూ జరిగేటువంటి కార్యక్రమాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేసి మరి నేటి ప్రభుత్వంతో కూడా మరి ఉపాధ్యాయ సమస్యల పట్ల పరిష్కారం చేసుకునేటువంటి బాధ్యత ఉపాధ్యాయ లోకం పైన ఉంది.
ఈరోజు కుందుర్పి మండలం తహసీల్దార్ కార్యాలయం దగ్గర జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ కుందుర్పి మండల శాఖ తరఫున అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వము PRC commission నియామకం చేసింది, కానీ అది రద్దు అయిపోయింది. మనకు రావాల్సినటువంటి బకాయిలు 30,000 కోట్లు దాదాపు రావాల్సి ఉంది. అదేవిధంగా 4 DL రావాలి. మరి ఇప్పుడు PRC commission రద్దు అయిపోయింది, కొత్తగా PRC commission వేయాలి. ఆ వేయడానికి ముందు మన IR అనేటువంటిది ప్రకటన చేయాలి. మరి ఇవన్నీ ఉపాధ్యాయ సమస్యలు చాలా ఉన్నాయి. మరి జీవో నంబర్ 55 అనేటువంటిది ఉంది, అది చాలా గుదిబండగా కూర్చునింది. ఆ జీవోను రద్దు చేయాలని మరి ఈ కార్యక్రమం మరి ప్రభుత్వము ఇలాంటి వచ్చి 15 నెలలైనా ఉపాధ్యాయ సమస్యల పట్ల పక్కన పెట్టేసి తన కార్యక్రమాలు చేసుకోబోతా ఉంది. కాబట్టి ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ తాలూకా స్థాయిలోను మండల హెడ్ క్వార్టర్స్లోనూ ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. మరి ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి మన ఏ ఫెడరేషన్ కానీ పిలుపు ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు అంతా మండల స్థాయిలో ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నాము. కాబట్టి ఈ కార్యక్రమం ముందు ముందు ఇంకా జరగబోయే కార్యక్రమానికి మీ అందరూ ఇంకా మూకుమ్మడిగా రావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.